గుడ్ మార్నింగ్ ధర్మవరం ఈ కార్యక్రమంతో ప్రజలతో మమేకమయ్యారు kethireddy venkatarami reddy. ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అన్నంత రేంజ్లో పేరు తెచ్చుకున్నారు. ఉదయం పూట ధర్మవరం వీధుల్లో తిరుగుతూ ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. వాటికి అక్కడికక్కడే పరిష్కార మార్గం చూపించారు. ఇలాంటి ఎమ్మెల్యే తమకుండాలని ఇతర ప్రాంతాల ప్రజలు భావించేలా గుర్తింపు దక్కించుకున్నారు. కానీ సొంత నియోజకవర్గం ధర్మవరం ప్రజలు మాత్రం ఈయనను ఎన్నికల్లో తిరస్కరించారు. తనను ఓడించడంపై మనస్తాపానికి గురయ్యారు kethireddy. ఒకానొక దశలో కన్నింటి పర్యతమయ్యారు. ఓటమి తర్వాత పార్టీలో వైఫల్యాలను ప్రస్తావించి మరోసారి వార్తల్లో నిలిచారు. పార్టీ మారతారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. దానికి ధీటుగా బదులిచ్చారు. నో, నెవర్ అంటూ తేల్చి చెప్పారు. బతుకున్నంత వరకు jagan వెంట అడుగులేస్తానని తేల్చేశారు. అయితే తాజాగా kethireddy విషయంలో వైసీపీ అధినేత కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమం kethireddyని జాతీయ స్థాయిలో నిలబెట్టింది. అయితే ఆయనది పొలిటికల్ స్టంట్ గా అభివర్ణించేవారు ప్రత్యర్థులు. అయినా సరే వెనక్కి తగ్గేవారు కాదు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేవారు. అందుకే jagan ఇప్పుడు ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించనున్నట్లు సమాచారం. యూత్తో పాటు ప్రజల్లో విపరీతంగా ఫాలోయింగ్ ఉన్న వెంకట్రామిరెడ్డి సేవలను వినియోగించుకోనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర స్థాయిలో ఒక కీలక పదవి కట్టబెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. అనుకోని రీతిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి తనదైన మార్కు చూపిస్తూ వచ్చారు. రెండు వేల ఆరులో ఎమ్మెల్యేగా ఉన్న kethireddy సూర్యప్రతాప్ రెడ్డి హత్యకు గురయ్యారు. ఈయన స్వయానా వెంకట్రామిరెడ్డికి తండ్రి. దీంతో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వెంకట్రామిరెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. చిన్న వయసులోనే అసెంబ్లీలో అడుగుపెట్టారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పదమూడులో jagan నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం మరోసారి పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ చేతిలో ఓడిపోయారు. అయితే కూటమి ప్రభంజనంలో kethireddy venkatarami reddy లాంటి నేత ఓడిపోవచ్చు, కానీ ప్రజల్లో ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం jagan విదేశీ పర్యటనలో ఉన్నారు. వచ్చిన వెంటనే kethireddy నియామకం విషయంలో jagan కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా యువజన బాధ్యతలు ఆయనకు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. వచ్చే ఎన్నికల నాటికి పార్టీకి పూర్వ వైభవం దిశగా తీసుకురావాలంటే kethireddy లాంటి నేతలను తెరపైకి తేవాలని jagan చూస్తున్నారు.